Welcome to N R news. హన్మకొండ జిల్లా నడిగూడెం మండలం పులిగిల గ్రామంలో పదిహేను లక్షల సిసి రోడ్డు ప్రారంభించిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చి పనులను ప్రారంభించి త్వరలోనే కాంట్రాక్టు ఆదేశాలకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తలపెట్టిన అభివృద్ధి కార్యక్రమానికి ఇంకా ముందు తీసుకెళ్తానని అన్నారు. ఈ కార్యక్రమం ప్రారంభ ప్రారంభించడానికి నడిగూడెం మండల అధ్యక్షులు మరియు కమిటీ మెంబరు ఎస్ఐలు పాల్గొన్నారు.
గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉన్నది. అధ్వానమైన పరిస్థితి అని అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో రెవెన్యూ తగ్గిందని కాదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లీకేజెస్ని అరెస్ట్ చేయడం వలన ఆరు వందల నుండి ఏడు వందల కోట్ల రెవెన్యూ పెరిగింది. కానీ వచ్చే ఈ రెవెన్యూ ఏదైతే ఉందో గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు తీర్చడానికే ఎక్కువ మొత్తం దగ్గర దగ్గర ఆరు వేల చిల్లర అంటే దగ్గర దగ్గర ఏడు వేల కోట్లు వడ్డీలు చెల్లించడానికి సరిపోతున్నాయి. అదేవిధంగా అధికారుల యొక్క జీతభత్యాలకు సంబంధించి ప్రతి నెలకు గంటకి ఆరు వేల కోట్లు వాళ్లకు పోతాయి. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ప్రతి నెల కూడా వాటికి కేటాయించవలసి వస్తాయి. ఇప్పుడు ఒక మాట సంక్షేమ కార్యక్రమాలు చూస్తే ఇవాళ ఆర్టీసీ బస్సులలో మహిళా సోదరిమణులు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం వల్ల ప్రతి నెల మూడు వందల యాభై నుండి నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లిస్తున్నది. ఈ విధంగా చూస్తే రెవెన్యూకును మనకు చెల్లి చెల్లించవలసిన డబ్బులకే బొటాబొటిగా సరిపోతున్నాయి. అభివృద్ధి కార్యక్రమాలకు ఒక రకమైన ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. అయినా ఎంతో కొంత పని చేయాలి అని చెప్పి స్టేట్ డెవలప్మెంట్ ఫండ్ అనేది ఒక దాంట్లోకి వెళ్ళి ఇవాళ మన నియోజకవర్గానికి టోటల్గా పది కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థిక సహాయ పెద్దలు ఇవ్వడం జరిగింది. పది కోట్లలో మీరు చూస్తే ఇప్పటికే మనము లెవెన్ కేవీ లైన్లు ఏదైతే కరెంటు లైన్లు ఇళ్ళ మీదకి వెళ్ళి ఉన్నాయో వాటిని షిఫ్ట్ చేయడానికి రెండు కోట్ల పైన వారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎండాకాలం ముందే ఎండాకాలంలో ప్రజలు ఇబ్బంది పడొద్దు మంచినీటి సౌకర్యానికి అని చెప్పి మంచినీటి వ్యవస్థను అభివృద్ధి చేయడానికి ఎక్కడైనా లింకులు ఉంటే లింకులను కలపడానికి వాటికి దగ్గర దగ్గర రెండున్నర కోట్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పాఠశాలలు మొన్న మీరు చూశారు, మలక్పేట రెసిడెన్షియల్ పాఠశాల మనం రిలీజ్ చేసాం. అదే కాకుండా వంచనగిరి కూడా చేసినాం. ఇవాళ వాటి యొక్క అధ్వానమైన పరిస్థితులు ఉన్నాయి. వాటికి కావాల్సిన నిధులు కేటాయించడానికి ఒక రెండు కోట్ల వరకు వాళ్ళకి ఇవ్వడం ఇక ఆ రకంగా మనం చూస్తే ఓవరాల్గా మనం చూస్తే ఇంకొక రెండు రెండున్నర కోట్లు ఉంటే వాటిల్లో మరి అవసరం ఉన్న కాడ మనము సీసీ రోడ్లను కూడా మనము శాంక్షన్ చేస్తున్నాం. ఈ సీసీ రోడ్లను కూడా ఒక భవిష్యత్తులో కూడా అంటే యాక్చువల్గా రోడ్లు వేస్తే మినిమం యాభై సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఉండాలి. ఆ విధంగానే అధికారులను కూడా ఆదేశించాం మనం. క్వాలిటీ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కావద్దు, మంచి క్వాలిటీ చేయాలి. అదేవిధంగా.